స్టూడెంట్స్ ప్రోత్సహించినటువంటి మరి తల్లిదండ్రులకు కూడా పేరు పేరున శుభాకాంక్షలు. పాస్ అయి రాష్ట్రంలో జిల్లాను 8th ర్యాంక్లో నిలబెట్టినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ అభినందన కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మరి గ్రంథాలయ చైర్పర్సన్ చందర్ గారు, DO గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, మరి పత్రికా మీడియా సోదరులు, మరి ఇంకా వేదిక ముందున్నటువంటి నాయకులు, టీచర్స్ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అందరికంటే అన్నిటికంటే జీవితంలో మనం పెంచుకోవాల్సింది, మనతో చివరి వరకు ఉండేది knowledge, స్టడీ, చదివే ఉంటుంది. చిన్నతనంలో అమ్మ నాన్నతో ఉంటాం, కాకపోతే మళ్ళీ హాస్టల్లోకి వచ్చినప్పుడు కొత్త ఫ్రెండ్స్ అవుతారు. పెద్దగా అయినాక ఇంకొక లైఫ్లోకి పెళ్ళిళ్ళు, మ్యారేజెస్, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత మళ్ళీ ఏజ్ వచ్చిన తర్వాత ఎవరి మీదనో ఒకరి మీద కొడుకు కోడలు అట్లా డిపెండ్ కావాల్సి వస్తుంది. కానీ అన్ని కాలాలలో మరి మనల్ని నిలబెట్టేది మన knowledge. మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా వృత్తి కావచ్చు, రావాలంటే బాగా చదువుకోవడం. ఈ చదువు అనేది చాలా చాలా ప్రతి ఒక్కరి జీవితంలో అవసరం. ఇవాళ ఆస్తి ఉంటే గుంజుకపోవచ్చు, ఒక ఇల్లున్నా కూడా మనం అనుకుంటాం ఇల్లు నా సొంతం అని. అనుకోని సంఘటన జరిగితే ఇల్లు కూడా కాలిపోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఎవరు గుంజుకోనిది, ఎవరు లాక్కోనిది, మనం ఇస్తే వేల మందికి పంచబడేది కేవలం విద్య, knowledge. ఇవాళ అందుకనే సమాజంలో టీచర్ లేకుంటే అసలు సమాజమే ఉండదు. సమాజం అంటే ఒక ఉన్నతమైనటువంటి సమాజం ఏర్పడదు. కాబట్టి ఈరోజు టీచర్ల యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత చాలా అవసరం. స్కూళ్ళల్లో పిల్లలు ఎవరిని చూస్తారంటే అటు తల్లిదండ్రుల ప్రవర్తన, ఇటు టీచర్స్ ప్రవర్తనే పిల్లల మీద పడుతుంది. మా టీచర్ ఇట్లా నడుస్తారు, మా టీచర్ ఇట్లా ఉంటారు, మా టీచర్ ఇట్లా అంటే మనము ఉన్నతమైన స్థానంలో ఉన్నాం కాబట్టి మనల్ని ఫాలో అవుతుంటారు పిల్లలు. ఇంట్లోకి వెళ్ళినా కూడా ఇళ్ళల్లో తల్లిదండ్రుల యొక్క బ్యాడ్ ఆర్ గుడ్ బిహేవియర్ ఏది ఉంటే అది వాళ్ళ మీద వాళ్ళ లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సేమ్ థింగ్ స్టూడెంట్స్ అంటే టీచర్స్ కూడా. కాబట్టి నేను ఎప్పుడు స్కూళ్ళకి వచ్చినా కాలేజీలకు వచ్చినా టీచర్స్ బాగుండాలి, మీరే ఆదర్శం, మనం చేసే మంచి చెడు పిల్లల మీద ప్రభావం పడుతుందని చాలాసార్లు చెప్పేది.
అదే ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కష్టపడి చదువుకొని ఈరోజు రాష్ట్రంలో ఒక గుర్తింపు. వాస్తవానికి మేము ఇంకా కొంచెం ఎక్స్పెక్ట్ చేసినాము. ఇంటర్లో మన ఫస్ట్ ర్యాంక్ వచ్చినాం, 10thలో కూడా మన వాళ్ళు కనీసం థర్డ్, ఫోర్త్ ర్యాంక్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సరే, అన్ఫార్చునేట్లీ 8thకి వచ్చినాం. కానీ నెక్స్ట్ ఇంకా పట్టుదలగా మన టీచర్స్ తోటి మనం గతంలో కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఈసారి ముందే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే, మరి స్కూల్ స్టార్ట్ కాగానే జూన్లో కానీ అక్టోబర్లో వ్యాప్తంగా ఉన్నటువంటి 10th విద్యార్థుల యొక్క ర్యాంక్స్ను, అదేవిధంగా రిజల్ట్ను మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రిలీజ్ చేయబడ్డటువంటి 10th రిజల్ట్లో మా వెనుకబడినటువంటి ములుగు జిల్లా కూడా 8th rank సాధించి 8th ప్లేస్లో రాష్ట్రంలో ఉండడం మాకు కొంత ఊరటను, సంతోషాన్ని ఇవ్వడం జరిగింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినాం. పాస్లో ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ విద్యార్థులు పాస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు 97.639% తోటి రాష్ట్రంలో 8వ ర్యాంక్ సాధించిన సందర్భంగా మరి విద్యార్థులకు సన్మానాలు చేసి వాళ్లకు భవిష్యత్తు విద్య మీద కూడా ఎలాంటి ఆలోచన, అవగాహనతో ముందుకెళ్లాలో కూడా నేను, కలెక్టర్ గారు, DO గారు గైడ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మనలాంటి మారుమూల ప్రాంతాలలో అక్షరాస్యత చాలా తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే అక్షరాస్యతతో పాటు మరి రాష్ట్రంతో పోటీ పడి ఫస్ట్ నుంచి ఇంటర్లో ఫస్ట్ అయితే మరి ఈరోజు 10thలో 97% ఇక్కడ ములుగు జిల్లా మరి సాధించుకోవడం కూడా చాలా శుభ పరిణామం. రాబోయే కాలంలో ఖచ్చితంగా మరి స్టేట్ ర్యాంకర్స్గా మరి రాష్ట్రంలో కూడా 10thలో మనం ముందుండే విధంగా ఇంకా మరింత పట్టుదలగా టీచర్స్ కానీ, కలెక్టర్ కానీ, మరి ఎడ్యుకేషన్ అధికారులు DO కానీ, అదేవిధంగా MEOలు, నేను, అటు ITDA, SC social welfare, BC welfare, మరి ట్రైబల్ వెల్ఫేర్ నుంచి అదేవిధంగా మిగతా గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యా ప్రమాణాలు మరింత మెరుగుపరిచే విధంగా కృషి చేస్తాం. ఇప్పటికే NGOs తోటి కూడా టైఅప్ చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఇంగ్లీష్ విద్యను అందించేందుకు ప్రత్యేకంగా క్లాసెస్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం స్కూళ్ళలో. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు మరింత ఉన్నత ప్రమాణాలతోటి రాబోయే కాలంలో మంచి రిజల్ట్ సాధించుకునే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ పిల్లలందరినీ కూడా అభినందించడం జరిగింది. చాలా సంతోషం. మన పిల్లలు రాష్ట్రంలో, దేశంలో ముందడుగులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.